హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చేయబోయేది వంకాయ బజ్జీ. వంకాయని ఇలా తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సాల్ట్ వాటర్ ఇవి ఇలా చక్కగా చూసుకొని కట్ చేసుకోండి, పురుగులు ఉంటాయి. మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకొని నీళ్ళలో వేసేసుకొని కళాయి పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇన్ని వాటర్లో వాటర్ బాగా పిండేసేసుకొని ఇట్లా ఏమి లేకుండా ఇలా వంకాయని డీప్ ఫ్రైలా చేసుకోవాలి. మీరు నేను మీకు అది కూడా చూపిస్తాను మళ్ళీ ఎలా చేసుకోవాలనేది. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. ఇలా చూసారా, ఇలా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ వంకాయని తీసేసుకుందాం బయటికి. మనకి ఈ వంకాయ కూడా ఫ్రై అయితేనే మనకి చాలా బాగుంటుంది. పచ్చి వేసేసామనుకోండి లోపలంతా మెత్త మెత్తగా బాగోదు. ఇలా ఫ్రై అయిన వంకాయని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ఆరేలోపు మనం శనగపిండి కలుపుకుందాము. ఇలా ఒక కప్పు శనగపిండి తీసేసుకుందాము. ఎక్కువ వేసుకోవద్దు, ఒక చిటికెడు వంట సోడా, కొంచెం సాల్ట్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోండి. మీకు బజ్జీలు కరకరలాడాలంటే ఒక్క రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. ఇప్పుడు వీటిని వాటర్ పోసేసుకొని మనం బజ్జీల పిండిలాగా కలుపుకుందాం మొత్తం కూడాను. లూజు కాదు, మనకు కొంచెం గట్టిగా ఉండాలి, ఎందుకంటే వంకాయ ఆయిల్లో ఫ్రై చేసాం కదా, మనం వంకాయకి పట్టేలాగా కలుపుకుందాము. చూసారా, ఇలా కొంచెం జారుడుగా అంతే. ఇలా కలిపేసుకున్న పిండిని ఇప్పుడు పక్కన పెట్టుకొని వంకాయలేకి కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకుందాం మనం. ఇప్పుడు కొంచెం ఆయిల్, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఓ చిటికెడు పసుపు, ఒక స్పూనున్నర కారము. మనం ఆల్రెడీ శనగపిండిలో వేసాం కాబట్టి సాల్ట్ కొంచెమే వేసుకోండి, మనకి వంకాయలకి సరిపడా ఒక చిటికెడు చాలు సాల్ట్. అంతవరకు సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇది కలిపేసుకొని ఇట్లా వంకాయలు ఆరిపోయినాయి కదా మనకి, ఇట్లా మొత్తం కూడా ఇలా పట్టించేసేయండి నీట్గా. మొత్తానికి ఇలా రాసేసుకుందాము. ఇలా చక్కగా ఇది ఊడకుండా, తొడుము ఊడిపోకుండా మనం నీట్గా ఈ మసాలా అంతా కూడా నీట్గా పూసేసుకుందాము దీని అన్నిటి అన్నిటికీను చక్కగాను. ఇప్పుడు వీటిని మనం బజ్జీలాగా రెడీ చేసేసుకుందాం. ఇలా మనం కలిపెట్టుకున్న శనగపిండి ఉంది కదా, మనకి బజ్జీ మొత్తం మునగాలంటే ఒక గ్లాసులో పోసుకోవాలి అదంతాను. ఇలా నీట్గా కూడా మొత్తం కూడా అవ్వాలి బజ్జీకి, వంకాయకి. ఇలా కొంచెం సైడ్కి అలా ఆపేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు మంటనే, మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి బాగా దోరగా ఫ్రై చేసుకోండి వీటిని. ఇలా మొత్తం కూడా ఇవన్నీ కూడా బజ్జీలాగా వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకున్నాం మనం బజ్జీలు. స్లోగా రెండు వైపులా తిప్పుకుంటూ మనం దోరగా ఫ్రై చేసేసుకుందాం మొత్తాన్ని. సగం ఇట్లా ఫ్రై అయినాక పెద్ద మంట పెట్టేసేసుకొని మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇట్లాగే కొంచెం ఫ్రై అయినాక పెద్ద మంట పెట్టేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన వాటిని మొత్తం కూడా తీసేసుకున్నాము. చూసారా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా మధ్యలోకి ఇలా కట్ చేసేసుకొని ఆనియన్స్, కొంచెం కొత్తిమీర ఇలా అన్నిటిలోనూ పెట్టుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చేసుకునే వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. ట్రై చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.